గత ఒక 45 ఇయర్స్ నుంచి నేను ఉన్నది 56 సంవత్సరాలు ఉన్నా, ఒక 45 సంవత్సరాల నుండి నేను వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి కల్పిస్తున్నాం మేము మా కుటుంబం. కానీ అందరూ ఇవాళ వ్యవసాయ పరిశోధన కేంద్రంకి వస్తే ప్రతి ఒక్కరు ఒక్కొక్క వయసు ఒక్కొక్కరు ఫార్మర్ అనేవారు మాట్లాడుతుంటే టైం లేదు టైం లేదు అనడం జరుగుతుంది. జర దయచేసి గౌరవనీయులైనటువంటి కోదండరామ్ గారు వచ్చిన తర్వాత కూడా తను ఏమనట్లేదు. ఈ ఇక్కడ ఏవో గారే ఫార్మర్తోనే అసలు మీటింగ్ అనేది ఫార్మర్ కొరకే పెట్టిండ్రు. ఇప్పుడు కోదండరామ్ గారు రావడం కారణం ఏంటంటే వరంగల్ జిల్లాలో ఏమున్నాయి వ్యవసాయం, ఇంత పెద్ద కేంద్రం ఉంది కదా, ఈ వ్యవసాయ పెద్ద కేంద్రం కూడా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకోవడం దాని కొరకు వచ్చిండ్రు. కానీ ఏవో గారు మాత్రం ఏ ఒక్క రైతును కూడా ఏది ఒక 2 నిమిషాలు నిమిషం ఇప్పటికే టైం దాటిపోయింది అని చెప్పడం జరుగుతుంది. కానీ దయచేసి ఏది చేసినా కానీ ఏం చేసినా కానీ కొంచెం టైం ఇవ్వాలని మీ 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 ముందు నేను వేడుకోవడం జరుగుతుంది. ఉండడం వల్ల మన పిల్లలను బయటికి పంపాలంటే లక్షల లక్షలు కావాలి. ఫార్మర్ అనేవాడు వెనుకబడ్డ కుటుంబమే. ఫార్మర్ అనేవాడికి ఇలాంటి ఇక్కడ వాడడం మాకు మా వరంగల్ జిల్లాకు మా ఆరపల్లి గ్రామానికి పైడిపల్లి, దామెర, లేదల్లా, వెంకటాపురం, మంగపాడు, సిద్ధాపురం, బైరంపల్లి గ్రామాలకు మాకు ఎంతో అభివృద్ధి అని మా ఫార్మర్స్ తరఫున మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అసలు ఇప్పుడు సార్కి ఏం చెప్ప
ఈ అంత పెద్ద సార్ గారు అటువంటి ఇదే ఫస్ట్ టైం అంత పెద్ద సార్ గారు ఇక్కడికి మన ఈ అగ్రికల్చర్ ఫామ్ రావడం. అలాంటి సార్ ముందు తొందరగా మాట్లాడండి, 2 నిమిషాలు మాట్లాడండి అని చెప్పడం మాకు బాధగా, ఒక వ్యవసాయదారుడిగా మేము చాలా బాధపడుతున్నాం.
మీ సమస్యల గురించి
సార్కి ఏం చెప్ప?
ఇంకా ఇది కూడా బాగా ఇప్పుడు మన చలపతిరావు సార్ గారు అన్నట్టు రేడియోలు పెట్టి బండి కట్టి పెట్టినట్టుగా బండి వెనక బండి కట్టినట్టుగా కాకుండా ఇప్పుడు యూట్యూబ్లని ఈ ప్రెస్లని అట్లా కాకుండా ఇప్పుడున్న ఏవో గారు కానీ వీళ్ళని కానీ ఈ ఉన్న స్టాఫ్ను కానీ గ్రామాలకు వెళ్ళాలి, ఆఫీసులలో ఉంటే బాగుండదని వేడుకుంటున్నాం.
అవకాశాలు.